నమస్తే, నేను మీ సతీష్. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి అంశం hydra demolitions. ఏవైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటిపైన తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యంగా రేవంత్ సర్కార్ తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, ఆక్రమణలను తొలగిస్తున్నటువంటి వైనం కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి ఇప్పటికే ఎన్ కన్వెన్షన్ తోటి ప్రారంభమైనటువంటి ఈ చర్చ మరి రాబోయేటువంటి రోజుల్లో రాజకీయ ప్రముఖుల్ని కూడా తాకబోతా ఉంది అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది. మరి ఈ క్రమంలోనే ఇప్పటికే జన్వాడ కేటీఆర్ ఫామ్ హౌస్ పైన కూడా మరి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనేటువంటి ఒక చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి లోటస్ పాండ్ ఇంటి వద్ద కూడా మరి hydra సంబంధించినటువంటి డెమాలిషన్స్ వెళ్తాయా అనేటువంటి చర్చలు కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. మరి అసలు ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పటికే ఈ hydra అనేటువంటిది పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి దీని సెగ అనేటువంటిది రాజకీయ ప్రముఖులకి తగలబోతుంది అన్నటువంటి చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే అటు సినీ ప్రముఖులు నాగార్జునకు సంబంధించినటువంటి n convention దాని డెమాలిషన్ చూసాం. మరి రాబోయేటువంటి రోజుల్లో దీని ఎఫెక్ట్ ఎవరెవరి మీద ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి?
hyderabad అనేది సరస్సుల నగరం. ఆ సరస్సుల నగరాన్ని సరసాల నగరం చేశారు. ఏంటి, పబ్ కల్చర్ వచ్చేసింది. ఎక్కడ చూసినా డ్యాన్సులు, యువత పెడదారి పట్టటము, నీకు డ్రగ్స్ కల్చరు, లేకపోతే రేవ్ కల్చరు. ఒక భాగ్య నగరం, ఒకప్పుడు ఒక అందమైన జీవనం, ప్రకృతి రమణీయతకు పెట్టింది పేరు. పార్కులే పార్కులు ఎక్కడ చూసినా కూడా. అసలు ఈ వాతావరణం కోసమే కదా అందరూ hyderabadలో సెటిల్ అవ్వాలని కోరుకునేది, వచ్చేది. అలాంటిది hyderabad ఏమైపోయింది? సరస్సులు అదృశ్యమవుతుంది. అంటే ఇప్పుడు ఒకప్పుడు 186 చెరువులు ఉండేవి. ఒక 40-30 డ్రై అయిపోతే 61% ఆఫ్ లేక్ ఏరియా అదృశ్యమైపోయింది. అంటే కాంక్రీట్ జంగిల్గా ఒక రియల్ ఎస్టేట్ మాఫియా ఎలా అయితే చెరువులను ఆక్రమించి కట్టుబడులు చేసిందో మనం చూసాం. ఇప్పుడు FTL full tank లెవెల్లో నిర్మాణాల, బఫర్ జోన్లో నిర్మాణాల, ఇది ఒక నాగార్జునకు సంబంధించిన ఇష్యూ కాదు, n convention ఇష్యూ కాదు, లేకపోతే కేటీఆర్ ఫామ్ హౌస్ ఇష్యూ కాదు. రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేటీఆర్ ఫామ్ హౌస్ దగ్గర ధర్నా, డ్రోన్ల మీద అది తీయడము, ఆ జన్వాడ ఫామ్ హౌస్ ఇష్యూలో, ఆ తర్వాత ఆయన జైల్లో పెట్టడం, ఏది రేవంత్ రెడ్డిని అందులో అరెస్ట్ చేసిన నేపథ్యంలో దానికి దీనికి ముడిపెట్టకూడదు. ఏది అది అసలు ఆ ఫామ్ హౌస్ నాదే కాదంటాడు కేటీఆర్, అది ఎవరిదో వేరే మిత్రుడిదో మరి బినామీయో. దానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమంటాడు, మరి మీది కానప్పుడు ఆ ఫామ్ హౌస్లో మీ ఆవిడ ఎందుకు పని చేపిస్తోంది అంటాడు కేటీఆర్ మిస్సెస్ను ఉద్దేశించి. ఇక్కడ నిన్న కూడా సిపిఐ నారాయణ గారు ఏమన్నారు? పులి మీద స్వారీ అన్నారు. అదొక హెచ్చరిక. ఏంటి? పులి నుంచి దిగేస్తే మింగేస్తుంది. ఆ స్వారీ పకడ్బందీగా చేయాలి రేవంత్ రెడ్డి కూడా. ఇది మాటల ప్రభుత్వం కాదు, ఇది చేతల ప్రభుత్వం అని రుజువు చేసుకోవాలి. గతంలో మనం చూసాం, ఈ మాటలే కేసీఆర్ ఉద్యమంలో చెప్పారు. ఈ రాష్ట్రం ఏర్పాటుకి ఆయన మాటలే కారణమైన నేపథ్యం. ఆంధ్రాలో వచ్చి ఇక్కడ కబ్జా చేశారని, మొత్తం కాంట్రాక్టులన్నీ కూడా వాళ్ళ వేల కోట్లు, రాయపాటి లగడపాటి ఇట పేర్లు కూడా ఆ పార్టీ ఈ పార్టీ అని విషం ఎక్కించిన పరిస్థితుల్లో ఆయనకి 10 ఏళ్ళు అధికారం ఇచ్చారు. ఆయన పెట్టాడు మిషన్ కాకతీయ, అదో స్కామ్ అంటున్నారు. ఆయన పెట్టాడు మిషన్ భగీరథ, అది ఇంకో స్కామ్ అన్నారు. ఇది కాదు మిషన్స్. ఇప్పుడు రేవంత్ రెడ్డి అసలైన మిషన్ అప్రోచ్తో వెళ్తున్నాడు. కాకతీయులు చెరువులు ఇక్కడ తవ్వించారు. ఇప్పుడు చెరువులే జీవనాధారాలు తెలంగాణకి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లాగా కాదు, ఇది బాగా దక్కను పీఠభూమి, మెట్ట భూమి అన్నమాట. ఇక్కడ నీకు నీళ్లు ఎత్తిపోతల చేస్తే కానీ రావు, కరెంటు వాడాలి. అలాంటిది వీళ్ళు చెరువులనే మింగేస్తే తెలంగాణ అస్తిత్వాన్నే మింగేస్తున్నట్టు లెక్క అన్నమాట. ఇప్పుడు చెరువులు కాపాడటం కోసం తనది చేతల ప్రభుత్వం అని రేవంత్ రెడ్డి రుజువు చేసుకోవాలి. ఒక భగీరథ యజ్ఞం అతను ప్రారంభించాడు. దీనికి అందరూ స్వాగతించాలి, సహకరించాలి. ఇక్కడ రాజకీయాలకు తావు లేదు, ఇది పార్టీలకు సంబంధించిన అంశం కాదు. దానం నాగేందర్ కూడా ఏదో అన్నాడు, రంగనాథ్ని hydra కమిషనర్ని ఉద్దేశించి, వాళ్ళు నువ్వు ఉంటావు, రేపు పోతావు, రేపు పొద్దున మళ్ళీ మేమే ఓట్లు అడగాలి. దానిపైన కూడా రేవంత్ రెడ్డి ఏదో సీరియస్ అయ్యాడని మనం వార్తలు విన్నాం. దానం నాగేందర్ మిషన్లో 166 కట్టడాలు కూల్చేశారంట నిన్నటి వరకు 18 చోట్ల. ఏది గండిపేట కావచ్చు, అమీర్పేట కావచ్చు, మొత్తం అన్ని చోట్ల ప్రతి చోట కూడా చెరువులను ఆక్రమించి ఈ కుబేరులు, ఈ సంపన్నులు, వందల వేల కోట్లు సంపాదించిన వాళ్ళు రివర్ ఫ్రంట్ అని వాటర్ ఫ్రంట్ కావాలన్నట్టుగా ఇక్కడ రేవు పార్టీ కల్చర్ వస్తుంది. వీళ్ళు ఆ శివారు ప్రాంతాలలో వీళ్ళు కట్టిన విల్లాల్లో వీటిల్లో విచ్చలవిడితనం పెరుగుతోంది. అందుకే అన్నది దీన్ని సరస్సుల నగరం, సరసాల నగరం చేశారని. ఇప్పుడు ఇవాళ వీటన్నిటికీ అడ్డుకట్ట పడాలంటే బఫర్ జోన్ కానీ FTL కానీ మొత్తం అన్ని చోట్ల క్లియర్ చేసేయాలి. ఓవైసీ ఏమంటున్నారు, నెక్లెస్ రోడ్ కూడా కొట్టేయండి అంటాడు. లేకపోతే GHMC అసలు కట్టింది కూడా చెరువులోనే, దాన్ని కూడా కూల్చేయండి అంటారు. ఎంఐఎం ఒక ఎమ్మెల్యేది కొట్టేసినట్టున్నారు, ఒక ఎమ్మెల్సీది కొట్టేసినట్టున్నారు. రేపో మాపో ఆయన కాలేజ్ ఏదో ఉందంట, ఏది ఫాతిమా ఉమెన్స్ కాలేజ్, అసలు అది మరీ FTLలో కట్టిన పరిస్థితిలో. పార్టీలకు అతీతంగా మొత్తం క్లియర్ చేయాలి. ఇదేంటి ముందు కాంగ్రెస్ వాళ్ళు అవి కొట్టండి, తర్వాత మా దగ్గరికి రండి అని బీఆర్ఎస్ వాళ్ళు ఎవరో అంటున్న నేపథ్యం. పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పాడు, ఏది మాకంటూ ఏది లేదు, ఉంటే కొట్టేసేయండి అని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న దీంట్లో కొట్టింది పల్లం రాజు తమ్ముడిది కొట్టారు. ఆయన కాంగ్రెస్ కాదా? ఏదో స్పోర్ట్స్ ఏదో ఉంటే ఆ పల్లం ఆనంద్ కూడా కొట్టేసిన పరిస్థితి. బీజేపీ సుశీల్ అనేవాడిది కొట్టేశారు. అదేదో కబడ్డీ జట్టు ఆమె ఎవరు అనుపమ అంట, ఆమెది కొట్టేశారు. ఇక్కడ పార్టీలకు అతీతంగా ప్రకృతిని పరిరక్షించాలి. ప్రకృతిని మనం కాపాడితే రేపు ప్రకృతి మనల్ని కాపాడుతుందన్నమాట. మనం ఇప్పుడు ఇది ప్రజా సమస్యగా చూడాలి. హైదరాబాద్కి రెండు ప్రధాన సమస్యలు, ఒకటి డ్రైనేజ్, రెండోది త్రాగునీరు. వర్షాకాలం ఇది, ఇప్పటికీ నీ అపార్ట్మెంట్కి కూడా ట్యాంకర్లో నీళ్ళు వస్తున్నాయి. ట్యాంకర్లతో నీళ్లు తెచ్చుకోవాల్సిన పరిస్థితిలో భూగర్భ జలాలు పడిపోయిన నేపథ్యంలో చెరువులను పునరుద్ధరిస్తే, ఈ అడ్డుకట్టలు, ఈ అడ్డంకులన్నీ కనుక క్లియర్ చేస్తే భూగర్భ జలాలు పెరుగుతాయి. డ్రైనేజ్ సమస్య, వర్షం పడితే ఇక నీకు వర్క్ ఫ్రమ్ హోమే, నువ్వు ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు, నువ్వు అసలు ఆఫీస్కి వచ్చే పరిస్థితి రోడ్ల మీద లేదన్నమాట. ఆ మ్యాన్ హోల్స్ ఎప్పుడు ఎవరు ఆ మ్యాన్ హోల్స్లో పడతారో తెలియదు, ఎంతమంది చనిపోయారు. ఈ డ్రైనేజ్ సమస్య, ఈ తాగునీరు సమస్య, వీటన్నిటికీ మూల కారణం ఇదే. అందుకే మనం అంటోంది ఏంటి, చెరువుల పునరుద్ధరణ పైన రేవంత్ రెడ్డి దృష్టి పెట్టాడు. ఇది మళ్ళా మాటల్లాగా గతంలో కేసీఆర్ కూడా మనం చూసాం, ముఖ్యమంత్రి అయిన కొత్తల్లో ఏం చేశాడు, అయ్యప్ప సొసైటీలో కొన్ని కొట్టేశాడు, నీకు గుర్తుండే ఉంటుంది. వాళ్ళు ఏదో తెలుగుదేశం వాళ్ళు అన్నట్టుగా కొన్ని బిల్డింగ్లు కొట్టేసేసరికి మొత్తం అంతా ఇటు మారిపోయారు టీఆర్ఎస్లో, మళ్ళీ ఆపేశారు. ఒక 10 బిల్డింగులు కొట్టి ఆపేస్తే ఎట్లా కుదురుతుంది? ఇది దీన్ని ఒక లాజికల్ ఎండ్కి తీసుకువెళ్ళడం ఇవాళ రేవంత్ రెడ్డికి ఒక ఛాలెంజ్. ఇప్పుడు ఈ చెరువుల పునరుద్ధరణ, ఈ ఎంక్రోచ్మెంట్స్ తీసేయటం అనేది ఒక లాజికల్ ఎండ్కి ఎలా తీసుకువెళ్తాడు, నెక్స్ట్ వాటిని కాపాడాలి. దీనికోసం రేపు రాబోయే అసెంబ్లీ సెషన్స్లో ఒక ప్రత్యేక చట్టం కూడా చేయాలి. ఇప్పుడు ఈ hydra అనేది కేటీఆర్ ఎగతాళి చేస్తున్నాడు, ఏదో బాటనీలోనో జువాలజీలోనో hydra, అమీబా చాలా చూసామన్నట్టుగా. hydra మూమెంట్ అనేది అందులో ఒక ప్రత్యేకమైన మూమెంట్. రంగనాథ్ ఇవాళ ఈ హైడ్రాని ఎలా నడుపుతాడో చూడాలి. ప్రజలు ఇవాళ దీన్ని స్వాగతిస్తున్నారు, ప్రజల్లో ఇవాళ హర్షం వ్యక్తమవుతుంది. ఎవరు ఎప్పుడు ఏ మంచి చేసినా ప్రజలు హర్షిస్తారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఆక్రమణల తొలగింపు అలాగే చెరువుల పునరుద్ధరణ కోసం తీసుకొచ్చినటువంటి hydra అనేటువంటిది రేవంత్ సర్కార్కి ఒక పులి మీద స్వారీ లాంటిది. మరి ఈ అంశంలో ఎలాంటి ఒక లాజికల్ కన్క్లూజన్కి తీసుకొస్తారు అనేటువంటిది కూడా ప్రస్తుతం ఎంతో ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో దీన్ని ఒక రాజకీయ ఉద్దేశంగా కాకుండా తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడేటువంటి అంశంగా చూడాల్సినటువంటి ఆవశ్యకత కూడా కనిపిస్తుంది అన్నటువంటి భావన అయితే సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.